Telugu stories library సభ్యులందరికీ నమస్కారం. అలాగే సభ్యులు కాకుండా ఉన్నవారికి కూడా నమస్కారమే. కానీ మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతే, అదొక్కటే రిక్వెస్ట్. ఇక మనం ఇప్పుడు వినబోయే కథ అమ్మ మమ్మల్ని మన్నించవమ్మా అనే కథ. రచన అవసరాల రామకృష్ణారావు గారు. ఈ కథ 1981లో యువ దీపావళి సంచికలో ప్రచురితమైంది. మరి కథలోకి వెళ్దామా? పోనీ అమ్మను కూడా మనతో ఆసుపత్రికి తీసుకెళ్తే అన్న మా అబ్బాయి వైపు ఆశ్చర్యంగా చూశాను. అంతకంటే పెళ్ళికెడుతూ పిల్లిని చంకపెట్టుకుని బయలుదేరడం నయం. అక్కడ ఈవిడ చేసే సేవ కన్నా క్రియేట్ చేసే న్యూసెన్స్ ఎక్కువ. అక్కడ కూడా పిచ్చాపాటి మొదలెడుతుంది. ఈవిడుండగా ఇక ఆ రోగులకు నిద్ర పట్టదు, డాక్టర్లకే ఊపిరాడదు. అటుపైన మీ ఇష్టం. ఎప్పుడు జర్రని చీది ఎరగరు కదా, ఆసుపత్రిలో చేరటం అంటే గుండెదడ పట్టుకుందేమో మీ అబ్బాయికి అంది నవ్వుతూ కోడలు. నేను నవ్వుతూ ఎగాదిగా చూశాను వాణ్ణి. ఏ తండ్రి అయినా చూసి గర్వపడవలసిన దృఢమైన శరీరం మా ప్రసాద్ది. ఇంచుమించు 6 అడుగులు చేరుతున్న హైటు, దానికి సరిగ్గా సరిపడే ఛాతీ, ఎట్నుంచి చూసినా చెక్కిన శిల్పం లాంటి శరీర సౌష్ఠవం వాడిది. ఉన్నట్టుండి ఇలా పిరికితనం పట్టుకుందే, అదే అడిగాను. అదేం కాదు కానీ అంటూ ఇంకా ఏదో నసిగాడు. అనవసరంగా అల్లరి పట్టం తప్ప ఈవెంట్ తీసుకెళ్తే కలిసి వచ్చేది ఏం ఉండదు. మైనర్ ఆపరేషన్ అని ఒకే ఒక రోజులో డిశ్చార్జ్ చేస్తామని డాక్టర్ చెప్పనే చెప్పాడు. మందులు తేటానికి నేనున్నాను, ఏ సాయానికైనా లీల ఉండనే ఉంటుంది, ఏమంటావు? అయితే సరే, మీరిద్దరూ ఎలా అంటే అలా అన్నాడు ప్రసాద్. జీవితంలో రుచి పచి లేకుండా ఎలాగో రోజులు నెట్టుకొస్తున్నాను. ఉన్న ఒకే ఒక కొడుక్కి ఎక్కడో చచ్చినంత దూరంలో ఆ కాన్పూర్లో ఉద్యోగం. వాడు కోడలు ఏ సెలవులకో ఇలా 4 రోజుల పాటు ఇంటి పట్టును గడపడానికి వచ్చినప్పుడే ఎండిపోయిన ఈ ఏటి లాంటి బ్రతుకులో కాసేపు గలగల. ఈ కొద్దిపాటి సుఖానికైనా నోచుకోకుండా ఈసారి వాడు వస్తూనే తొడలో ఏదో కురుపులేసిందంటూ బాధపడటం ఏమిటి? అంత కర్మ. అలాగైనా ఉండకుండా ఆపరేషన్ దాకా రావటం ఏమిటి? పోన్లేండి, ఎక్కడికక్కడే సంతోషించాలి. ఇదేదో అంతగా అపాయం లేని అబ్సిస్ అట, చిన్న శస్త్రచికిత్సతో తొలగించుకోవచ్చట. కాస్త నొప్పి సర్దుకుందా బాబు అనుకుంటూ మా ఆవిడ అక్కడికొచ్చింది. ఇంకా ఆలస్యం ఎందుకు చెప్పు అన్నట్టు నేను సంజ్ఞ చేశాను. ఓసారి నేను లీల మా మామగారు ఊరెళ్ళి 2 రోజులు ఉండొస్తామే అమ్మా అన్నాడు ప్రసాద్. అదేమిట్రా రాత్రంతా కురుపు బాధతో గొడ్డు మూలిగినట్టు మూలుగుతున్నావు? అడుగు వేసి అడుగు తీసి అడుగేయలేవు, తగ్గాక వెళ్ళొచ్చు కదా.
ఇప్పటికే సెలవైపోయింది చాలా వరకు. కురుపు తగ్గిపోయాక వెళదామని ఇన్నాళ్ళు చూశాను. ఇప్పుడు కొంచెం పోటు తగ్గింది. డాక్టర్ గారు ఈసారి ఇచ్చిన మాత్రలు బాగా పనిచేసినట్టున్నాయి. ఇవాళ భోంచేసి బయలుదేరదాం అనుకుంటున్నాం. 3 వంతులు ఎల్లుండి రాత్రికి తిరిగి వచ్చేస్తాం. ఏమే? ఏమోరా బాబు, ఏం పెడతారో ఏమో. నిన్ను తీసుకెళ్ళి దారిలో చిన్నపిల్ల ఏం ఇబ్బంది పడుతుందో ఏమో. ఏమండి మీరేమంటారు? దొరికిన అవకాశాన్ని నేనేనా వదులుకునేది? పోనీ నేను కూడా వాళ్ళతో వెళ్తానులేవే. తను రావటమే కానీ నేను అక్కడికి వెళ్ళటం లేదని వియ్యంకుడి నిష్ఠూరం ఉండనే ఉంది. మీరు కూడా ఉంటే నాకు ధైర్యమే. అయితే ఆలస్యం ఎందుకు, 10:30 బస్కే బయలుదేరుదురు కానీ ఉండండి, కంచాలు పెట్టేసి భోజనానికి పిలుస్తాను అన్నట్టు మర్చిపోయాను. మీ స్నానం అయినట్లేదు, బాగుంది వరస, గబగబా వెళ్ళిరండి అంటూ హడావిడిగా లోపలికి వెళ్ళిపోయింది. నేను గబగబా 2 చెంబులు నీళ్ళోసుకుని తువ్వాలు చుట్టబెట్టుకుని వసారాలోంచి నా గదిలోకి వెళ్ళబోతూ ఉంటే వాళ్ళ గదిలో టైప్ చేస్తున్న శబ్దం వినపడి ఆగాను. అప్పటికప్పుడే ఆసుపత్రికి తీసుకెళ్లాల్సిన సామాన్లు ప్యాక్ చేసి వాటి లిస్టుని నీట్గా టైప్ చేస్తోంది లీల. ఆ పోర్టబుల్ టైప్ రైటర్ ఆమె యూనివర్సిటీ ఫస్ట్గా ఎంఎస్సీ పాస్ అయినప్పుడు వాళ్ళ నాన్న ప్రజెంట్గా ఇచ్చింది. ఎంత చిన్న ఆపరేషన్ అయినా యాంగ్జైటీ అంటూ ఉంటుంది కదా, అయినా చెక్కు చెదరలేదు ఈ అమ్మాయి. ఏదో కూని రాగం తీసుకుంటూ టైప్ చేసుకుంటోంది. అక్కడ మావిడ ఏం చేస్తోందని ఊరంతటికి వినపడే అంత పెద్ద గొంతుకతో పెరటి గోడ పక్క నుంచి పక్కింటి పిన్ని గారికి వార్త అందిస్తోంది. విన్నారా పిన్ని గారు, మా వాళ్ళకి ఏ నిమిషానికి ఎంతొస్తే అంతే. ఇప్పటికిప్పుడు 10:30 బస్సుకు బయలుదేరదామంటే నేనెంతకని కచ్చెల్లో కందులు వేపుకునేది చెప్పండి. పాలు పంచదార ఉన్నాయి కదా అనుకుని సిద్ధపడుదును. దిక్కుమాలిన సేమియా డబ్బా మూత సరిగా లేదేమో మెత్తబడిపోయింది. మీ బాబిగాడిని ఒకసారి పంపుదురు. తల్లి తల్లి కొట్టుకు పరిగెత్తించి ఒక ప్యాకెట్ తెప్పిస్తాను. మళ్ళీ ఆ ఊరికి ఏ వేళకు చేరతారో ఏమో. అబ్బబ్బా, ఎంత పెద్ద గొంతుక! జీవితం అంతా చెప్పి చెప్పి విసిగెత్తిపోయింది. కడుపులో చల్ల కదలకుండా ఎన్ని పనులైనా చేసుకోవచ్చు. మన ఇంట్లో మనం ఏం చేసుకున్నామో ఏమో. ఎప్పటికప్పుడు పక్కింటికి జారేస్తే కానీ కొందరు ఆడవాళ్ళకి తోచి చావదా? పెళ్ళై 4 ఏళ్ళు అయిందో లేదో కొడుక్కి కోడలికి మధ్య ఉన్న ఆ ఇంటలెక్చువల్ కంపానియన్షిప్ చూస్తుంటే ముచ్చటేస్తోంది. మాలాంటి వాళ్ళ 30 కాదు కదా, 300 ఏళ్ళు ఒక చూరు కింద అఘోరించినా ఒక్కటే. అందులో ఈ మధ్య రిటైర్ అయిపోయి చేతిలో తగినంత పని లేక కాబోలు గడ్డగట్టుకుపోయిన ఏకాంతంలో నా బుర్ర మరీ పిచ్చెత్తిపోయింది. ఎవరినో అనుకోవటం దీనికి, ఇన్నాళ్ళు దీంతో కాపురం చేసినందుకు నాలాంటి వాళ్ళని నిలువున షూట్ చేసిన తప్పు లేదు. దగ్గర దగ్గరగా ఉన్న మా మధ్య ఎంత దూరం. ఈ వయసులో ఇప్పటికి కూడా తిరగేస్తున్న రకరకాల మ్యాగజైన్స్ కాక కరస్పాండెన్స్ కోర్సు తెప్పించుకుని ఇంకా ఏవేవో టెస్టులకు అలా కడుతూనే ఉంటాను నేను. ఎంత చదువుకున్నా నాకు సరిగా నిద్ర పట్టదు. మాత్ర వేసుకుని పడుకున్న అటు ఇటు పొర్లుతూ ఉంటాను. ఇక నా పక్కన పడుకున్న మా ఆవిడ సంగతి మళ్ళీ పదో ఎక్కం దాట్లా. పాలపద్దు చూడటానికైనా నా సహాయం కోరక తప్పని పరమ మొద్దు. మెలక ఉన్నంతసేపు చేసిన శబ్ద ప్రసారం చాలదా? నిద్రపోతున్నప్పుడు కూడా విధిగా ఇల్లు ఎగిరిపోతున్నట్టు గుర్రు పెట్టాలా? నా అంచనాకు అది అందకపోతే మేమిద్దరం దంపతులమైన నేరానికి దానికి నేను తగిన జోడిని కానని అది అనుకోవాలి కదా. పోనీ అలాగైనా అనుకుని బాధపడినట్టు కనపడదే. నిజంగా ఏమాత్రం బాధపడినా మనిషి అయినా అంత నిశ్చింతగా నిద్రపోగలదా? ఏ విధంగా చూసినా ఓటమి నాదేనా? పోన్లేండి, ఎవరి రీజనింగ్ వాళ్ళది. ఈ చదువుల తల్లే నన్ను ఆదరించి ఒళ్ళోకి తీసుకోపోయి ఉంటే ఆ రోజుల్లో మా సవితల్లి పెట్టిన బాధలకు పిచ్చెత్తి ఎక్కడికో పారిపోయి ఉందును. ఎవళ్ళనైనా జ్ఞానం ఒకటే రక్షించేది. మూఢవిశ్వాసాలు, సెంటిమెంట్స్ మనిషి మరింత కూరుకుపోవటానికి తోడ్పడతాయి. అందుకే ఎంతో డిసిప్లిన్తో చిన్నప్పటి నుంచి కాన్వెంట్లో చదువుకున్న అమ్మాయినే కోడలుగా ఎంచుకున్నాను. అంతేకాదు, ఫస్ట్ ఛాన్స్లోనే ఐఏఎస్లో మంచి ర్యాంకులో మా ప్రసాద్ ఇచ్చాడంటే ఆ క్రెడిట్ ఎవరిది? ఇలా ఆలోచించుకుంటూ పోతే వీటికి తెరిపి తెన్ను ఎక్కడవి? మా కోడల కేకతో మళ్ళీ ఈ లోకంలోకి పడి వెళ్ళి ఆటో రిక్షాలో కూర్చున్నాను నేను. మరి ఆ ఆపరేషన్లో ఏం అడ్డదిడ్డమైందో విడమర్చి చెప్పే మెడికల్ నాలెడ్జ్ నాకు లేదు. సాయంకాలం తెలివి వచ్చిన దగ్గర నుంచి ప్రసాద్ను పట్టుకోవటం కష్టం అయిపోయింది. పైగా టెంపరేచరు రైజ్ అయ్యేటట్టుంది. గంట గంటకి డాక్టర్ గారు ఇంజెక్షన్ ఇచ్చి వెళ్తారు. ఓ అరగంట పడుకున్నాడో ఏమో మళ్ళా లేచి కూర్చుని నానా అల్లరి. కుర్రాడి జబ్బు కాదు కానీ నా మనసుకు పట్టిన రోగం కుదురుతుందా అనిపించింది. వాడి ఒక్కొక్క చేష్ట దగ్గరుండి గమనిస్తూ ఉంటే ఏదో కొత్త సత్యానికి దగ్గరవుతున్నట్టు ఫీల్ అయ్యాను నేను. ఏమిటండి మరీ చిన్నపిల్లాళ్లాగా? ఇదిగో మీకు ఇష్టమైన హిందీ పాట పెడుతున్నాను, టేప్ రికార్డర్లో వింటూ కళ్ళు మూసుకోండి, హాయిగా నిద్రపడుతుంది. ఆ రికార్డు ఆఫ్ చేస్తావా, అవతల విసిరేయమన్నావా అని వాడు అంటుంటే నాకు మతిపోయింది. ఇదిగో యాపిల్స్ తెచ్చాను, లీల ముక్కలుగా కోసింది. ఎంత యూనిఫామ్గా నైస్గా ఆర్టిస్టిక్గా అమర్చిందో చూడు, రెండు ముక్కలు నోట్లో వేసుకో అనే నా మాటకి వాడి రెస్పాన్స్ వ్యతిరేకతతో పెద్ద మూలుగు మాత్రమే. పైగా ఆ ప్లేటు తోసేయటం కూడాను. ఎందుకైనా మంచిదని స్పెషల్ వార్డులో జాయిన్ చేసాం వాడిని. నేను ఒకసారి బాత్రూమ్కి వెళ్ళి అవతలకు వస్తుంటే యువతలకు వస్తుంటే కంటపడ్డ దృశ్యం ఇది. ఇదిగో డార్లింగ్, ఏమిటి నీ బాధ? ఇప్పటికీ కొంచెం కూడా రిలీఫ్ లేదా? పోనీ నన్ను ఆనుకుని పడుకుంటావా? దాని మీద చెయ్యేసి నెమ్మదిగా రాయనా అని. పాపం ఎంత చేయాలో అంతా ట్రై చేస్తోంది Leela. You fool, get away అని ఒక్కరు పరిచాడు ప్రసాద్. పాపం ఆ అమ్మాయి గొడ్ల నీరు గొక్కుకుని లేచిపోయింది.
ఇదేదో కొంప ముంచేలా ఉందని నేను నైట్ షిఫ్ట్ డాక్టర్ని లేపుకొచ్చాను. ఆయన కాంపౌండర్తో వచ్చి ఓ పావుగంట పరీక్ష చేసి ఒకవేళ కట్టు బిగుతయిందేమో అని మళ్ళీ మార్చి నిద్రకేదో పౌడర్ ఇచ్చి మరొక పెన్సిల్ ఇంజెక్షన్ ఇచ్చి వెళ్ళారు. ఈసారి భగవంతుడి దయ వల్ల మావాడు నెమ్మది నెమ్మదిగా కోలుకుంటున్నట్టు అనిపించింది. రాత్రి ఏ 1 గంటకో పడుకున్నవాడు మరి తెల్లారేదాకా లేవలేదు. పోనీ అప్పటికైనా మాకేమైనా రిలీఫ్ ఉందా? వెళ్ళి నిలుచున్న పలానా అమ్మను తీసుకురమ్మని కూర్చున్నారు. మేమిద్దరం ఒకరి మొహాలు ఒకరు చూస్తూ ఉండిపోయాం. ఎక్కువ బాధ తగ్గిపోయింది కదా, ఇప్పుడు ఎందుకు? అయినా పాలు పట్టే వయసు కానీ పాలు తాగే వయసు కాదు కదా. పోనీ ఏ చదువు సంధ్యలేని అమాయకుడేమో అనుకుంటే అది కాదు. అవన్నీ అలా ఉంచి పెళ్ళైన మొదలు పెళ్ళాం కొంగు పట్టుకుని తిరిగిన ఘటం మా పుత్రరత్నం. అయినా వాళ్ళిద్దరూ వేరువేరు మనుషులని అనుకోనంతగా ఒక్కటిగా మసలేవారు. ఓ చోట ఉన్నా ఇంకో చోటకెళ్ళినా జంటగానే. ఈనాటికి కాస్త నొప్పి తగిలేసరికి అమ్మ కావాల్సి వచ్చిందా? ఏ నాన్న, అమ్మను వెళ్ళి తీసుకురమ్మన్నానుగా, ఇంకా కదలవే అని మరో కేక. నేను చిరాగ్గా సంచి మీద చేయి వేశాను. లోపల ఏదో పుస్తకం తగిలింది. బ్రెయిన్ టీజర్స్ అనే పుస్తకం అది. అది తెచ్చాననే సంగతే మర్చిపోయాను. చూడు బాబు, చాలా వరకు తగ్గిందన్నావుగా, ఈ పుస్తకంలో పజిల్ సాల్వ్ చేయటంలో మనసు మెల్లగా లగ్నం చేయి, ఇదిగో ఇది తీసుకో. వాడు ఆ పుస్తకాన్ని కింద పడిపోయేలా తోశాడు. నేను అడిగింది వెంటనే అమ్మను తీసుకురమ్మని. నాకొక్కసారిగా బగ్గున మండింది ఒళ్ళు. అలాగే తీసుకొస్తాంలే అందాక ఇంకా ఎదుటి వాళ్ళు కనపడరా? నా గుండె మీద దెబ్బ తీసినట్టు అయిపోయింది. ఏబీసీడీలు మొదలు ఎంఏ వరకు ఏం చదవాలో ఎలా చదవాలో దగ్గరుండి ప్రోత్సాహం ప్రోద్బలం ఇచ్చింది నేను కాదా? ఇంత చిన్న వయసులో ఈయన గారు ఇంత పెద్ద ఉద్యోగంలో ఇలా వెలిగిపోతున్నారంటే దీనికి పూర్తి పునాది అడుగడుగున నేనేసింది కాదా? కోడల వైపు చూస్తే తల దించేసుకునుంది. నేను చెప్పింది వినపడలేదా? ఒక్కరూ కదలరే. ఏం చేయాలో తోచక ఇద్దరం గది బయటికి వరండాలోకి వచ్చాం. ఊరికని బయలుదేరదీసి ఇలా వీడిని ఆసుపత్రిలో చేర్చాం. ఏం చెప్పి ఆవిడని తీసుకున్నాను? ఇంతలో ఆ వరండా చివరి నుంచి ఇటువైపు మా ఆవిడ పిలిచినట్టు రావడం చూసి ఉన్న మతి కూడా పోయినట్టుంది మాకు. మా ఎదుటి గది పేషెంట్ని చుట్టానికి అతను బావమరిది వచ్చాట. వాళ్ళకి మా ఎదురింటి వాళ్ళు చుట్టాలట. ఏముంది, ఈ కబురు మా ఒక ఆవిడికి చేరిపోయింది. ఇక ఇలా బస్టాండ్కి చేరుకున్నామో లేదో ప్రసాద్కి ఉన్నట్టుండి సలుపు పోటు ఎక్కువైపోయింది. అంతకీ తగ్గల. ఆసుపత్రికి చేర్చక తప్పలేదు. డాక్టర్ గారు పరీక్ష చేసి వెంటనే ఆపరేషన్ చేయాలన్నారు. నీకెలా కబురు చేద్దామా అని కొట్టుకు చచ్చాం. ఇంతలో దేవుళ్ళ నీకు కబురు తెచ్చిన మనిషి కనిపించాడు అంటూ ఆ తర్వాత ఎలాగో సర్ది చెప్పాను. అది వేరే విషయం. మేము అలా తెల్లబోయి చూస్తుంటే సుడిగాలిలాగా మమ్మల్ని దూసుకొచ్చి తుఫాన్లాగా గదిలోకి ప్రవేశించింది. మేమిద్దరం చేసేది లేక కిటికీ దగ్గర నిలబడిపోయాం. ఆ కాసేపట్లో అది చేసిన పనులు ఎన్నని గంట ముందు ఏదో అవసరం వచ్చి వాడిని ఓ పక్కకు ఒత్తిలా చేయటానికి మా ఇద్దరికి ముచ్చెమటలు పోసినాయి. అలాంటిది పిచ్చికంత ఉంటుంది అది. నిమిషాల మీద వాడిని ఒక కంఫర్టబుల్ పొజిషన్లోకి మార్చేసింది. తొడకు ఒక పక్కగా మెత్తటి తలగడ అమర్చింది. తడిగుడ్డ పెట్టి మొహాన్ని తుడిచింది. ఆ చినుకుల్లో ఎవరిని పరిగెత్తించి ఎక్కడి నుంచి తెప్పించిందో వేడి వేడి పాలు సంపాదించి బ్రూ కాఫీ కలిపి వాడికి పెట్టింది.
ఫ్యాను స్లో చేసింది. తను గోడకు చేరి కూర్చుని వాడి శరీరాన్ని నెమ్మదిగా ఒళ్ళో జారబెట్టుకుని, నేను వచ్చాగా మరేం పర్వాలేదు, కాసేపు కళ్ళు మూసుకుని చూడు నాన్న, నిద్రపడుతుందేమో అంటూ నెమ్మదిగా జోకొట్టడం మొదలెట్టింది. 30 ఏళ్ల ఉక్కు ముక్క 3 ఏళ్ల దూది పింజైపోయి అమ్మ ఆర్ద్రత కంకితమైపోయాడు మావాడు. తనకు బాధా విముక్తిని ప్రసాదించిన మాతృమూర్తి మధుర స్పర్శ మళ్ళీ ఎక్కడ మటుమాయమవుతుందో అన్నట్టు తల్లి చేతిని గట్టిగా పట్టుకుని కూర్చున్నాడు. జరిగిందంతా వింతగా కళ్ళు ఇంతలుగా చేసుకుని మేము ఇద్దరం చూసాం. ఓ మూలగా రమ్మన్నట్టు నన్ను పిలిచింది లీల. ఆ అమ్మాయి చదువుకుంది, నా కూతురు లాంటిది. సంకోచం లేకుండా ఏదైనా నాతో చెప్తుంది. వెంటనే వెళ్ళాను. చాలా పొరపాటు చేశాం, పోన్లేండి తెలుసుకున్నాగా. ఏం చెప్తుందో తెలియకుండా అవునన్నట్టుగా కళ్ళెగరేశాను. ఆడది కోరుకోదగ్గది అతి ప్రియమైనది ఏమిటో ఇవాళ నా కళ్ళతో నేను స్పష్టంగా చూశాను. ఇన్నాళ్ళు మేము ఫ్యామిలీ ప్లానింగ్ అబ్జర్వ్ చేస్తున్నామని మీరు ఊహించే ఉంటారు. I have decided to stop it at once. నన్ను దీవించండి అంది. ఇన్నాళ్ళు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఒకటే మనిషికి గీటురాయనే తప్పుడు దారిలో పడ్డాను. విద్య అనేది మనస్సును వికసింపజేయటానికే తప్ప ముకుళింపచేయటానికి కాదని ఇన్నాళ్లకు తెలుసుకున్నాను. ఇన్నాళ్ళు అంటే ఎంతకాలం? ఈ సత్యం గ్రహించడానికి నాకు ఒక జీవితకాలం పట్టింది. నాలో సగం వయసైన లీల నాకంటే ఎంతో ముందుగా ఈ విషయాన్ని పసిగట్టింది. లీలను దీవించడానికి నాకున్న అర్హత ఏమిటని. అంతేకాదు, సహృదయత సానుభూతి లేకపోతే అది మనిషి జన్మ అనరు అని ఎన్నో పుస్తకాల్లో చదివాను. ఏం లాభం? ఎప్పుడో చిన్నప్పుడు సవిత్తల్లి బాధలు పెట్టిందని ఈ చచ్చే కాలంలో ప్రతి నిమిషం తలుచుకుంటాను. మధ్యకాలంలో ఒక మధురమూర్తి నా బతుకులో ప్రవేశించి 3 దశాబ్దాలుగా అడుగడుగున అమ్మలేని లోటు తీరుస్తూ ఉంటే ఒక్కసారైనా అనుకున్నానా? ఏమిటి ఆలోచిస్తున్నారు మావగారు అంది లీల. నువ్వు తీసుకున్న నిర్ణయం సరైందే, గాడ్ బ్లెస్ you అనటం కన్నా మొగాణ్ణి నాకేం చేతనవును. కరుణామయులైన తరుణీమణులకే గర్భం ధరించే వరకు ఇచ్చింది ప్రకృతి. అదండి ఆ అమ్మ యొక్క గొప్పతనం. చాలా స్పష్టంగా చెప్పగలిగారు ఈ కథలో. అందుకనే అమ్మ మమ్మల్ని మన్నించమ్మా, ఏదైనా మేము చిన్న చిన్న తప్పులు కానీ మా లైఫ్లో ఎవరైనా ఈ ఛానల్లో సభ్యులు కానీ ఎవరైనా ఎవ్వరూ ఒక చిన్న మిస్టేక్ చేసినా నీ పట్ల మమ్మల్ని క్షమించమ్మా. నీకు క్షమాగుణమే ఉందనే విషయం మాకు తెలుసు. అందుకనే మమ్మల్ని క్షమిస్తావనే ఆశతో మీ అందరి తరఫున మీ Srinivas. Thank you very much. ధన్యవాదాలు.